Hello everyone, welcome back to my channel Deepa vlogs. Last time నేను Work from home part 1 చేశాను కదా, సో ఇది part 2 వీడియో. వీడియో మొత్తం చూడండి. మొత్తం చూసి అర్థం చేసుకున్న తర్వాతనే నాకు వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ చేయండి. సగం సగం చూసి మీరు కాల్స్ మెసేజెస్ చేస్తే నాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్. వీడియో గురించి పూర్తిగా చూసి అర్థం చేసుకున్న తర్వాత మీకు జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. కాల్స్ చేయకండి, అన్నెసెసరీ కాల్స్ చాలా వస్తున్నాయి. లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు నాకు నియర్లీ ఒక 500 కాల్స్ వచ్చాయి. బట్ అస్సలు ఎవ్వరూ అందరూ డౌట్స్ అడిగి సైలెంట్గా ఉన్న వాళ్ళే కానీ ఎవరు జాయిన్ అవ్వలేదు. సో వీడియో పూర్తిగా చూడండి, చూస్తే మీకు అర్థం అవుతుంది. అర్థమైన తర్వాత జాయిన్ అవ్వాలా లేదా అని డిసైడ్ చేసుకున్న తర్వాతే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకొకటి, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్స్ చేయకండి, మెసేజెస్ చేయండి. నాకు కూడా ఫోన్ హ్యాండిల్ చేయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. హండ్రెడ్స్ ఆఫ్ కాల్స్ మెసేజెస్ రావడం వల్ల దాన్ని నేను హ్యాండిల్ చేయలేక ఒక 2 డేస్ అసలు నేను ఫోన్కి రీఛార్జ్ కూడా చేయించుకోలేదు, ఈ టార్చర్ అయిపోతుందని. సో ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి. మీకు ట్రస్టెడ్ కంపెనీ అనిపిస్తేనే మీరు జాయిన్ అవ్వండి, నేను ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. అండ్ ఇంకొకటి, వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను, అది కూడా యూస్ఫుల్ వీడియోస్తో. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇది ఇన్వెస్ట్మెంట్ బేస్డ్. ఒకవేళ మేము ఇన్వెస్ట్మెంట్ చేయలేము అనే వాళ్ళు ముందే వీడియోని స్కిప్ చేసేయండి, ఓకేనా? లేదు మాకు ట్రస్టెడ్ కంపెనీ కావాలి, ఇన్వెస్ట్మెంట్ అయినా ఓకే అనుకునే వాళ్ళు వీడియో చూడండి. వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో టాపిక్లోకి వెళ్తే, ఇది Work from home గురించి అడిగిన వాళ్ళకి కంపెనీ నేమ్ బిజ్గురుకుల్. ఇది ఒక వెబ్సైట్ అన్నమాట, ఓకేనా? సో నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో పూర్తిగా చూడండి. సో బిజ్గురుకుల్ వల్ల మనకి ఏంటి యూజ్, అసలు ఎలా జాయిన్ అవ్వాలి, వర్క్ ప్రాసెస్ ఏంటి, అమౌంట్ ఎంత కట్టాలి, ఇవన్నీ డీటెయిల్స్ నేను మళ్ళీ మర్చిపోతానని బుక్ రాసుకున్నాను. సో ఈ బుక్లో అన్ని డీటెయిల్స్ రాసుకున్నాను. సో ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే కూడా కొంచెం సోది అయిపోతుంది కదా, అందుకే నేను point to point important points మాత్రమే చెప్పడానికి నేను బుక్ రాసుకున్నాను, ఓకేనా? వీడియో పూర్తిగా చూడండి, చూసిన తర్వాత మెసేజ్ చేయండి. యాక్చువల్గా బిజ్గురుకుల్, ఇది బిజ్గురుకుల్ అనేది ఒక ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ అనమాట. సో ఇదేంటంటే బిజ్గురుకుల్ వల్ల మనం చాలా గ్రో అవ్వచ్చు.
బిజ్గురుకుల్ అనేది మనకి చాలా నేర్పిస్తుంది. ఇది ఒక educational platform, skill based platform అనమాట. సో ఇది ఇందులో మనకి ఏంటంటే ట్రెండింగ్ డిజిటల్ స్కిల్స్ నేర్పిస్తారు. సో ఆ స్కిల్స్ నేర్చుకుని వాటి త్రూ మనం మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలనేది మనం నేర్చుకుంటాము. సో that మన ఫ్రీ టైంలో మన మొబైల్ ఫోన్ యూజ్ చేసుకుని మాత్రమే మనం వర్క్ చేసుకోవచ్చు. దీనికి ల్యాప్టాప్లు, కంప్యూటర్లు అవసరం లేదు. మొబైల్ ఫోను అండ్ దానికి డాటా బ్యాలెన్స్ ఉంటే సరిపోతుంది. అండ్ కొంచెం సోషల్ మీడియా యూజ్ చేయాలి, ఓకేనా? సోషల్ మీడియా యూజ్ చేసే వాళ్ళకే ఈ వర్క్ సూటబుల్ ఉంటుంది. లేదు మేము ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చాము, మేము అసలు సోషల్ మీడియా యూజ్ చేయము అనుకునే వాళ్ళు, అంటే లైక్ సోషల్ మీడియాలో మేము కనపడలేము అనుకునే వాళ్ళకి ఇది సూటబుల్ కాదు. అండ్ లేదు మేము ఏదో ఒక రకంగా చేద్దాం అనుకునే వాళ్ళకి కూడా నా దగ్గర కొన్ని టిప్స్ ఉన్నాయి. అంటే సోషల్ మీడియాలో ఫేస్ చూపించకుండా ఎలా చేయాలనేది అది నేను నెక్స్ట్ వీడియో చేస్తానన్నమాట. సో టాపిక్లోకి వెళ్తే బిజ్గురుకుల్లో మనం ఎలా ఎర్న్ చేస్తాం అనేది చాలా మంది డౌట్. సో మెయిన్ టాపిక్లోకి వెళ్తే ఇందులో టోటల్గా 6 బండిల్స్ ఉంటాయి. Marketing mastery, branding mastery, traffic mastery, influence mastery, finance mastery, finally business mastery. So ఈ 6 బండిల్స్ ఉంటాయి. ఈ 6 బండిల్స్లో మనం ఏదో ఒక బండిల్ని పర్చేస్ చేయాలి, అంటే కొనుక్కోవాలి డబ్బులు పే చేసి, ఓకేనా? సో మనం ఆ బండిల్ని పే చేసి కొనుక్కున్న తర్వాత ఫస్ట్ వన్స్ మీరు బిజ్గురుకుల్లో జాయిన్ అవుతారు కదా, జాయిన్ అయ్యాక స్టార్టింగ్లో మీకు 7 to 15 days beginners training ఉంటుంది. అది కూడా వెబ్సైట్ ఇవ్వదు, మేము ఇస్తాము. అంటే మా దగ్గర మీరు జాయిన్ అయినందుకు మీకు వర్క్ నేర్పించే రెస్పాన్సిబిలిటీ మాది కాబట్టి సో మేము స్టార్టింగ్ ఒక 1 వీక్ 2 వీక్స్ అట్లా మీకు బిగినర్స్ ట్రైనింగ్ ఇస్తాము. ఆ ట్రైనింగ్లో how to earn through social media, how to earn through mobile phone అనేది మనం నేర్చుకుంటాం. సో ఫోన్ యూజ్ చేసుకొని మనం ఎలా డబ్బులు సంపాదించుకుంటాం అనేది చాలా మంది డౌట్. ఏంటంటే మనం నేర్చుకున్న, అంటే వెబ్సైట్లో మనం నేర్చుకున్న స్కిల్స్తో ఎదర్ ఫ్రీలాన్సర్గా చేసుకోవచ్చు, అంటే ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు. సినిమాలలో సీరియళ్ళలో వింటారు కదా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అని, సో అట్లా అన్నమాట. అంటే ఏంటి, బయట మనం ఈ వెబ్సైట్లో నేర్చుకున్న వర్క్ని బయటకెళ్ళి చేసుకోవడం అన్నమాట. ఇది కంపెనీలో చేసే వర్క్ కాదు, బయటకెళ్ళి చేసుకోవడం. సో ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు, లేదంటే YouTube ads, Instagram ads, Facebook ads run చేసుకోవచ్చు. లైక్ మీరు ఇప్పుడు సోషల్ మీడియా ఓపెన్ చేయగానే యాడ్స్ వస్తాయి కదా, సో యాడ్స్ ఎలా రన్ చేయాలి, అంటే యాడ్స్ ఎట్లా చేయాలి, వాటిని ఎలా రన్ చేయాలి, వాటి ప్రాసెస్ ఏంటనేది కూడా మనం ఇందులో నేర్చుకోవచ్చు. నేర్చుకుని అవి కూడా చేసుకోవచ్చు. సో that అలా కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇది వెబ్సైట్లో కాకుండా బయట చేసుకునే వర్క్, ఓకేనా? సో మనకి వెబ్సైట్ కల్పించే వర్క్ అంటే ఇన్కమ్ సోర్స్ ఏంటి అంటే అఫిలియేట్ మార్కెటింగ్. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటి, ఇందులో ఉన్న అంటే బిజ్గురుకుల్లో ఉన్న బండిల్స్ని మనం వేరే వాళ్ళకి ప్రమోట్ చేయాలి, లైక్ సేల్ చేయడం అన్నమాట, ఓకేనా? దీనినే అఫిలియేట్ మార్కెటింగ్ అంటారు. బిజ్గురుకుల్లో ఉన్న బండిల్స్ 6 కదా, ఈ 6 బండిల్స్లో మనం ఏదైనా సేల్ చేయొచ్చు. ఒక్కొక్క బండిల్కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. సో ఆ కాస్ట్ని బట్టి మనం సేల్ చేయాలి. సేల్ చేసిన దానికి మనకి కంపెనీ అంటే బిజ్గురుకుల్ మనకి కమిషన్ ఇస్తుంది, ఓకేనా?
ఆ కమిషన్లో 5% టీడీఎస్ డిడక్షన్ అనేది ఉంటుంది. సో ఆ 5% కట్ చేసుకుని మిగిలిన అమౌంట్ మన అకౌంట్కి శాలరీ రూపంలో వేస్తారు. ఎవ్రీ ట్యూస్డే అంటే ప్రతి మంగళవారం మన శాలరీ మన అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. అంటే ఇందులో డైలీ పేమెంట్స్, మంత్లీ పేమెంట్స్ ఉండవు, వీక్లీ పేమెంట్స్ ఉంటాయి. సో ప్రతి వారం మంగళవారం మన శాలరీ మన అకౌంట్కి క్రెడిట్ అయిపోతుంది. ఓకేనా? ఇది కంప్లీట్లీ ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్ అండి. ఇది గవర్నమెంట్ సర్టిఫైడ్ ప్లాట్ఫామ్. ఓకేనా? అంటే గవర్నమెంట్ అప్రూవ్ ఉంది ఈ ప్లాట్ఫామ్కి. ఓకేనా? ఇందులో మనకి సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. ఏంటంటే ఇందులో ఉన్న కోర్సెస్ ఉంటాయి కదా, ఆ కోర్సెస్ని మనం నేర్చుకుని ఆ కోర్సెస్ త్రూ స్కిల్స్ నేర్చుకుని నాలెడ్జ్ గెయిన్ చేసి అందులోనే వెబ్సైట్లోనే ఎగ్జామ్ టెస్ట్ ఉంటుంది. సో ఆ టెస్ట్ రాస్తే మనకి 80% వచ్చింది అనుకోండి, మనం పాస్. ఒక్కసారి ఫెయిల్ అయిపోతే మళ్ళీ మళ్ళీ రాయొచ్చు, 100 టైమ్స్ 1000 టైమ్స్ అయినా రాసుకోవచ్చు. ఓకేనా? ఇన్నిసార్లే రాయాలి అని ఏమి ఉండదు, మనం ఎన్నిసార్లు ఫెయిల్ అయినా మళ్ళీ మళ్ళీ రాసుకోవచ్చు. ఫైనల్గా 80% వస్తే ఓకే, పాస్ అయిపోయినట్టు. మనం ఎన్నిసార్లు అయినా క్లాసెస్ వినొచ్చు అట్లా. సో ఎన్నిసార్లు అయినా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అది పాస్ అయిపోయిన తర్వాత మనకి సర్టిఫికేషన్ ఉంటుంది. ఈ సర్టిఫికేట్ని, ఈ క్వాలిఫికేషన్ని మనం మన రెజ్యూమ్లో కూడా మెన్షన్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఏంటి ఇది చాలా మందికి డౌట్ ఏంటంటే ఇది రియలా ఫేకా? ఓకేనా? రియలా ఫేకా అనేది ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను చెప్పంగానే నిజమని నమ్మాల్సిన అవసరం మీకు లేదు కదా. నేను ఫస్ట్ నమ్మలేదు, సోషల్ మీడియాలోనే చూశాను దీని గురించి, ఇన్స్టాగ్రామ్లో. సో నేను నమ్మలేదు. ఎలా తెలుసుకోవాలి ఏంటి అని నేను కూడా రీసెర్చ్ చేశాను. సో మీరు ఇది జెన్యునా కాదా తెలుసుకోవాలంటే గూగుల్లోకి వెళ్ళి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ అనే వెబ్సైట్ ఓపెన్ చేసి అందులో బిజ్గురుకుల్ అని సెర్చ్ చేయండి. ఓకేనా? ఇది రియలా ఫేకా, జెన్యునా కాదా, ఇది లిస్టెడా కాదా. ఓకేనా? ఇది లిస్టెడ్ కంపెనీ అయితే, అంటే రిజిస్ట్రేషన్ చేసి ఉన్నట్లయితే ఈ కంపెనీ ఏ ఇయర్లో రిజిస్ట్రేషన్ అయింది అనేది కూడా అందులో ఉంటుంది. సో that మీరు అది ఫేకా రియలా అనేది తెలుసుకోవచ్చు. ఇంతకు మించి ఇంకా నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను, ఎందుకంటే నేను వెబ్సైట్ నేమ్ చెప్పాను, చెక్ చేసుకోమన్నాను. మీకు ఒకవేళ డౌట్ ఉన్నా ఇది ఫేక్ అని అనిపించినా మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు బండిల్ పర్చేస్ చేసి ఎన్రోల్ అయ్యేటప్పుడు అంటే, సో ఇది కూడా నేను మెన్షన్ చేయాలి యాక్చువల్గా, బిజ్గురుకుల్ ఫేక్ కాదు, ఇది trusted company, educational platform, government certified. Okay. కానీ కొంతమంది ఏంటంటే ఫేక్ పీపుల్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అవుతారు. ఇక్కడ కంపెనీ ఫేక్ కాదు, కానీ కొంతమంది ఫేక్ పీపుల్ ఉంటారు. అంటే బిజ్గురుకుల్ పేరు చెప్పి జాయిన్ చేయించుకునే వాళ్ళు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఫేకా రియలా అని తెలుసుకోవాలి అంటే ఎట్లా అంటే, పీపుల్ అంటే ఇప్పుడు సపోజ్ నేను ఫేకా కాదా తెలుసుకోవాలి.
మనం ఎప్పుడైనా బిజ్గురుకుల్లో జాయిన్ అవ్వాలంటే కంపెనీ ఒక లింక్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ లింక్ ద్వారానే మనం మనీ పే చేయాలి, కానీ ఎవరి పర్సనల్ అకౌంట్కి పే చేయకూడదు. ఎవరైనా పర్సనల్ అకౌంట్కి పే చేయమని ఫోన్పే, గూగుల్ పే అని చెప్పి పర్సనల్ నెంబర్ ఇచ్చారు అంటే అది ఫేక్ అని అర్థం. ఓకేనా? మీరు కంపెనీ లింక్ పంపిస్తేనే జాయిన్ అవ్వండి, పర్సనల్ అకౌంట్కి పంపిస్తే జాయిన్ అవ్వకండి. ఎందుకంటే వాళ్ళు మోసం చేస్తారు కదా. కంపెనీ లింక్ అయితే మీకు వెబ్సైట్లో యాక్సెస్ వస్తుంది, సో మీకేం ప్రాబ్లం ఉండదు. అండ్ కొంతమంది ఏంటంటే జాయిన్ చేయించుకుంటారు, వర్క్ నేర్పించరు, ఇంతే అంతే అని ఇంకా లైట్ తీసుకుంటారు. మీరు ఒకటి స్టార్ట్ చేసిన అంటే ఫ్రెషర్స్ దగ్గర జాయిన్ అవ్వకండి. అట్లా అని మరీ లక్ష లక్షలు సంపాదించిన వాళ్ళ దగ్గర, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వకండి. మిడిల్లో ఉన్న వాళ్ళ దగ్గర జాయిన్ అయ్యారనుకోండి, వాళ్ళకి వర్క్ గురించి తెలుస్తుంది, ప్లస్ బాగా బిజీగా ఉండరు. ఓకేనా? ఫ్రెషర్స్కి వర్క్ రాదు, ఫ్రీగానే ఉంటారు. కానీ వాళ్ళకి వర్క్ రాకుండా మీకు ఎట్లా నేర్పిస్తారు? అండ్ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అనుకోండి, అంతకుముందే వాళ్ళ దగ్గర చాలా మంది స్టూడెంట్స్ ఉంటారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. బట్ మీకు అంత ఫ్రీగా నేర్పించేంత టైం వాళ్ళ దగ్గర ఉండదు. సో అది ఓకేనా? వెబ్సైట్లో జాయిన్ అయ్యాక మీకు సపరేట్గా ఒక డాష్ బోర్డ్ ఇస్తారు. మీకు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అండ్ ఆ పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు ఆ డాష్ బోర్డ్లో మీ పర్సనల్, ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అది ఎవరికి షేర్ చేయకూడదు. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇందులో మనం ఒక్కసారి జాయిన్ అయ్యామనుకోండి, మనకి లైఫ్ టైం యాక్సెస్ వస్తుంది. లైక్ ఎట్లా అంటే, ఇప్పుడు సపోజ్ నా గురించి ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను జాయిన్ అయ్యాను, నేను ఒక 6 మంత్స్ చేశాను, నాకు మంచి ఇన్కమ్ వచ్చింది. అంటే మరీ ఇట్లా నేను లక్షాధికారి అయిపోయానని చెప్పట్లేదు, కానీ మంచి ఇన్కమ్ వచ్చింది, ఓకే వర్కర్లో నడుస్తుంది. నాకు సడన్గా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను అది వర్క్ ఆపేయాల్సి వచ్చింది. సో వర్క్ ఆపేయాల్సి వచ్చినప్పుడు ఏమైంది, నేను బ్రేక్ తీసుకున్నాను, 1 ఇయర్ బ్రేక్ తీసుకున్నాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. సో ఆ 1 ఇయర్లో కంపెనీ నన్ను తీసేయలేదు. అంటే నా డాష్ బోర్డ్, నాకంటూ ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ ఉంది కదా వెబ్సైట్లో, అది తీసేయలేదు. అంటే ఎట్లా అంటే మనకి ఇందులో ఒక్కసారి మనం జాయిన్ అయ్యామంటే మనకి లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది. ఆ లైఫ్ టైం యాక్సెస్ కూడా మనం చేసుకున్నప్పుడు చేసుకోవచ్చు, మనకు నచ్చినప్పుడు చేయొచ్చు, లేదంటే ఆపేయచ్చు, అదంతా మన ఇష్టం. సో కంపెనీ మాత్రం తీసేయదు, మనల్ని ఎవ్వరు వర్క్లో నుండి తీసేయడం జరగదు. మనకు నచ్చిన టైంలో, నచ్చినప్పుడు మన ఫ్రీ టైంలో చేసుకోవచ్చు. నేను కూడా 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నాను, నన్ను ఎవరు తీసేయలేదు. నేను మళ్ళీ రీస్టార్ట్ చేశాను, ఇప్పుడు వర్క్ చేస్తున్నాను. ఓకేనా? అండ్ వెబ్సైట్ మనకి యాక్సెస్ ఇస్తుంది కదా, అందులో మన డాష్ బోర్డ్, మనం ఎంత లైక్ మన పర్సనల్ ఇన్ఫర్మేషన్, ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. సో మనం ప్రూఫ్ ఏంటంటే ఇప్పుడు పలానా పర్సను బిజ్గురుకుల్లో నిజంగా జాయిన్ అయ్యారా లేదా అనే దానికి డాష్ బోర్డే ప్రూఫ్. ఓకేనా? మీకు ఒకవేళ కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి, నా డాష్ బోర్డ్ కూడా మీకు వీడియో తీసి పెడతాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ రైట్. ఏ బండిల్ తీసుకుంటే మంచిది? చాలా మందికి డౌట్ ఉంది. ఏ బండిల్ తీసుకుంటే మంచిదని నన్ను అడిగితే నేను ఒకటే చెప్తాను, ఏ బండిల్ తీసుకున్నా మనం మనీ ఎర్న్ చేయొచ్చు. ఓకేనా? మనం మనీ ఎర్న్ చేయాలంటే ఏ బండిల్ తీసుకున్నా పర్వాలేదు, ఎంత కాస్ట్లో తీసుకున్నా పర్వాలేదు. కానీ నేను ఎక్కువ మనీ ఎర్న్ చేయాలి లేదా నాకు కమిషన్ ఎక్కువ రావాలి, నాకు స్కిల్స్ ఎక్కువ కావాలి అనుకుంటే పెద్ద బండిల్స్ తీసుకోవడం మంచిది. లైక్ ఫినాన్స్ మాస్టరీ కానీ బిజినెస్ మాస్టరీ కానీ. ఓకేనా? ఫినాన్స్ మాస్టరీ ఎనఫ్, బట్ ఎవరైనా ఫ్యూచర్లో బిజినెస్ చేయాలి అనుకున్న, బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, మాకు ప్లానింగ్ ఉంది, బట్ మాకు స్కిల్స్ లేవు, గైడెన్స్ లేదు అనుకుని ఎవరైనా ఉంటే బిజినెస్ మాస్టరీ తీసుకోండి, లేదంటే ఫినాన్స్ మాస్టరీ తీసుకోండి. నేను ఫినాన్స్ మాస్టరీ తీసుకున్నాను. నేను జాయిన్ అయ్యే టైంలో ఫినాన్స్ మాస్టరీయే పెద్ద బండిల్, సో పెద్ద బండిల్ తీసుకున్నాను. నేను జాయిన్ అయినాక ఒక 1 ఇయర్కి బిజినెస్ మాస్టరీ ఇంట్రొడ్యూస్ చేశారు. సో ఇప్పుడు highest package, like highest amount పెట్టి పర్చేస్ చేసేది ఏదైనా ఉంది అంటే మనకి బిజినెస్ మాస్టరీ. లేదు బిజినెస్ ఐడియాస్ ఏం లేదు, జస్ట్ అఫిలియేట్ చేసుకుని మేము స్కిల్స్ నేర్చుకుని మనీ ఏం చేసుకుందాం అనుకుంటున్నాం అని అనుకునే వాళ్ళైతే ఫినాన్స్ మాస్టరీ ఎనఫ్. ఓకేనా? ముందే చెప్పాను కదా, ఏ బండిల్ తీసుకుంటా పర్వాలేదు, బట్ ఎక్కువ మనీ ఎర్న్ చేయాలనుకుంటే మాత్రం ఫినాన్స్ మాస్టరీ కానీ బిజినెస్ మాస్టరీ కానీ తీసుకోండి. ఈ రెండు బండిల్స్కి కొంచెం కమిషన్ మనకి ఎక్కువ వస్తుంది. ఓకేనా? Next finally income details. Income, ఇందులో ఎంత ఇన్కమ్ వస్తుంది, మీరు ఎంత ఇన్కమ్ జనరేట్ చేశారని నన్ను అడుగుతారు మీరు చాలామంది, ఇప్పుడు కామెంట్స్ వస్తాయి. సో ఇందులో ఏంటి అంటే ఒక్కటే అండి, సింపుల్ పాయింట్, పిండి కొద్ది రొట్టె కదా. అలాగే మనం ఎంత వర్క్ చేస్తే అంత. ఎక్కడైనా సరే మనం వర్క్ చేసిన దానికే శాలరీ ఇస్తారు, కానీ నువ్వు చేసినా చేయకపోయినా నీకు డబ్బులు ఇస్తానని ఏ కంపెనీ చెప్పదు. ఓకేనా? ఇందులో ఎంత ఎర్న్ చేయొచ్చు అంటే 1 మంత్లో 10K earn చేయొచ్చు, 1 వీక్లో 10K earn చేయొచ్చు, 1 డేలో 10K earn చేయొచ్చు, 1 అవర్లో కూడా 10K earn చేయొచ్చు. ఓకేనా? ఇందులో లక్షలు సంపాదించి లైఫ్ని, ఫ్యూచర్ని డిజైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఇందులో లక్షలు కూడా సంపాదించవచ్చు. వామ్మో లక్షలా, నిజంగా లక్షలు వస్తాయా, అంత ఫేక్ అనుకుంటున్నారేమో. ఒకసారి మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి బిజ్ గురుకుల్ అని. ఓకేనా? లక్షలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతెందుకు, నా ట్రైనర్ నన్ను ఎవరైతే జాయిన్ చేశారో మా ట్రైనర్ జస్ట్ 6 మంత్స్లో 30 lakhs earn చేశారు. నిజంగా ఆమె జస్ట్ మా మేడం జస్ట్ ఒక నర్సింగ్ చేశారు, నర్స్ ఒక హాస్పిటల్లో. తను చాలా లోలో ఉన్న టైంలో కాన్ఫిడెంట్గా ఇది ఫినాన్స్ మాస్టర్ బండిల్ పర్చేస్ చేసి నిజంగా 6 మంత్స్లో 30 lakhs earn చేశారు. మాకు నేనైతే నిజంగా షాక్ అసలు. మేడం దగ్గర స్కిల్స్ కూడా బాగున్నాయి, హార్డ్ వర్క్ చేశారు. ఇప్పుడు ఆవిడ లైఫ్ ఎట్లా ఉందంటే నిజంగా నేనే నమ్మలేకపోయాను. నేను తనని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను జాయిన్ అయ్యాను. ఇప్పుడు అనిపిస్తుంది జాయిన్ అయ్యి మంచి పని చేశానని. నేను జాయిన్ అయ్యాక కొంచెం మనీ ఏం చేశాను, మా హస్బెండ్ నాకు ల్యాప్టాప్ కూడా కొనిచ్చారు, వర్క్ ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటానని. బట్ మనకి phone enough, mobile phone net balance ఉంటే సరిపోతుంది. ల్యాప్టాప్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు, బట్ నేను తీసుకున్నాను ఇంకా వర్క్లో అప్గ్రేడ్ అవ్వచ్చు కదా అని. ఓకేనా? ఇంకా యా, అందరూ వెయిట్ చేసేది ఏంటి అంటే బండిల్స్ కాస్ట్ ఎంత కదా. సో బండిల్స్ కాస్ట్ చెప్తాను చూడండి. టోటల్గా 6 బండిల్స్ ఉంటాయి. ఈ 6 బండిల్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి మార్కెటింగ్ మాస్టరీ. దీని కాస్ట్ 2143 రూపీస్ యాక్చువల్ ప్రైస్. But మీరు నా తరపున జాయిన్ అయ్యారనుకోండి 1499 అంటే 1499 రూపాయలకు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Branding mastery, next branding mastery వచ్చేసి 4999. బట్ మీరు నా ద్వారా జాయిన్ అయితే 3499 రూపాయలకి మీరు జాయిన్ అవ్వచ్చు. Next traffic mastery actual price వచ్చేసి 8999. బట్ మీరు నా ద్వారా జాయిన్ అయితే మీకు కేవలం 5999 రూపాయలకు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీ. ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీ 15,999. ఓకేనా? బట్ మీరు నా ద్వారా జాయిన్ అయితే 10,999. Next finance mastery. Finance mastery వచ్చేసి 19,999. మీరు గనక నా ద్వారా జాయిన్ అయితే మీకు ఆఫర్ ప్రైస్కి కేవలం 14,999 రూపాయలకు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ బిజినెస్ మాస్టరీ లాస్ట్ ఇది. సో ఇది వచ్చేసి 29,999 రూపాయలు. బట్ మీరు గనక నా ద్వారా జాయిన్ అయితే 20,999 రూపాయలకే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? ఏంటి ఇంత కాస్టా అని అనుకుంటున్నారు, బట్ ఇది ఎంత మంచి వెబ్సైట్ అంటే స్కిల్స్ నేర్చుకోవచ్చు. స్కిల్స్ త్రూ మనం అసలు స్కిల్స్ మనకి ఒక 10 రోజులు, 15 రోజులు, లేదంటే ఒక సంవత్సరం, ఒక 6 నెలలు పనికి వస్తాయని లేదు కదా. మనం ఆ స్కిల్స్తో లైఫ్ టైం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మనకి ఇందులో లైఫ్ టైం యాక్సెస్ కూడా ఉంటుంది. ఓకేనా? సో ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే నోట్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి.
మార్కెటింగ్ మాస్టరీ పర్చేస్ చేశారనుకోండి, ఫస్ట్ బండిల్ మార్కెటింగ్ మాస్టరీలోని కోర్సెస్ మాత్రమే మీకు అవైలబుల్ ఉంటాయి. ఓకేనా? బ్రాండింగ్ మాస్టరీ పర్చేస్ చేశారనుకోండి, సెకండ్ బండిల్ మీకు ఫస్ట్ బండిల్ అయిన marketing mastery and second bundle అయిన బ్రాండింగ్ మాస్టరీ రెండు మాస్టరీస్లోని అంటే రెండు బండిల్స్లోని కోర్సెస్ మీకు అవైలబుల్ ఉంటాయి వెబ్సైట్లో. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ట్రాఫిక్ మాస్టరీ కదా. మీరు ట్రాఫిక్ మాస్టరీ కనుక పర్చేస్ చేస్తే ఫస్ట్ బండిల్ అయిన మార్కెటింగ్ మాస్టరీ, సెకండ్ బండిల్ అయిన branding mastery and third bundle అయిన ట్రాఫిక్ మాస్టరీ, మూడు బండిల్స్లోని కోర్సెస్ మీకు అవైలబుల్ ఉంటాయి. ఫోర్త్ది ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీ పర్చేస్ చేశారనుకోండి, first third bundles and fourth bundles కలిపి మీకు యాక్సెస్ వస్తుంది. Fifth one finance mastery. Finance mastery తీసుకుంటే మీకు starting 4 bundles and fifth bundle అయిన ఫినాన్స్ మాస్టరీ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ బిజినెస్ మాస్టరీ తీసుకున్నారనుకోండి, కోర్సెస్ మొత్తం మీకు అవైలబుల్ ఉంటాయి. ఓకేనా? అంటే మీరు ఎంత ఎక్కువ పెద్ద బండిల్ తీసుకుంటే అన్ని కోర్సెస్ మీకు అవైలబుల్ ఉంటాయి. సో మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలి అనుకున్నారనుకోండి, ప్లీజ్ మార్కెటింగ్ మాస్టరీ మాత్రం నేను సజెస్ట్ చేయను. ఎందుకంటే తీసుకుంటారు, తక్కువ కాస్ట్ కదా, 1500 కదా అని తీసుకుంటారు. తీసుకున్నాక ఫస్ట్ భయం ఉండదు, 1500 కదా అని వర్క్ చేయరు, నేర్పించింది నేర్చుకోరు. ప్లస్ కమిషన్ కూడా తక్కువ వస్తుంది. నేను జాయిన్ అయ్యేటప్పుడే చెప్తా ఇదైతే ఇంత, ఇదైతే ఇంత అని. బట్ ఎట్లా అంటే వాళ్ళు జాయిన్ అయ్యేంత వరకు ఉన్న ఉత్సాహం వర్క్ చేసేటప్పుడు ఉండదు. ఓకేనా? తర్వాత ఏమైంది, కమిషన్ తక్కువ వస్తుంది. కమిషన్ తక్కువ రాగానే వాళ్ళ ఫీలింగ్ ఏంటి అంటే ఇంత తక్కువ దీనికేనా మీరు ఇంత చెప్పారు అన్నట్టు మాట్లాడతారు. చెప్పాను కదా, మనం ఎంత ఎంత పెద్ద బండిల్ తీసుకుంటే అంత ఎక్కువ కమిషన్ వస్తుంది, ఎంత చిన్న బండిల్ తీసుకుంటే మనకు అంత తక్కువ కమిషన్ వస్తుంది. ఓకేనా? సో బ్రాండింగ్ మాస్టరీ నుంచి బిజినెస్ మాస్టరీ ఏ తీసుకున్నా ఓకే. బట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పెద్ద బండిల్ తీసుకుంటే కమిషన్ ఎక్కువ వస్తుంది, చిన్న బండిల్ తీసుకుంటే కమిషన్ తక్కువ వస్తుంది. దాన్ని బట్టి మీరే డిసైడ్ అవ్వచ్చు. ఓకేనా? ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పడం మర్చిపోయాను. ఫినాన్స్ మాస్టరీలో మనకి stock marketing basic to advanced level కూడా ఉంటుంది. సో ఎవరైనా స్టాక్ మార్కెటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫినాన్స్ మాస్టరీ తీసుకున్నారనుకోండి, so basic to advance level అంటే బిగినర్స్ నుండి నేర్పిస్తారు. అంటే బిగినర్స్కి నేర్పించే దగ్గర నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనకి మంచిగా డీప్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో అది నేర్చుకొని స్టాక్ మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు, మన విషయం. ఇవి చేసుకోవచ్చు, ప్లస్ అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకోవచ్చు. సో అసలు ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటి, అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటి అనేది చాలా మందికి తెలుసు, బట్ కొంతమందికి కన్ఫ్యూజన్ ఉంది. ఒకవేళ మీరు ఫ్రీలాన్సింగ్కి అఫిలియేట్ మార్కెటింగ్కి డిఫరెన్స్ తెలుసుకోవాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఓకేనా?
అంతే, బిజ్గురుకుల గురించి మ్యాక్సిమం చెప్పాను. ఏం లేదండి, ఇప్పుడు మీ వీడియోలో చెప్పిన మొత్తం మీకు ఒక్క మాటలో చెప్పాలంటే, మనం ఈ బండిల్స్ని ప్రమోట్ చేస్తే, లైక్ సేల్ చేస్తే మనకు కమిషన్ వస్తుంది. ఆ కమిషన్ని మనం అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా ఎర్న్ చేసుకున్నట్టు. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటి? ఈ కోర్సులను ప్రమోట్ చేసి, అంటే మనం ఇప్పుడు ఒకరి దగ్గర జాయిన్ అవుతాం కదా, మనం జాయిన్ అయితే వాళ్ళకి డబ్బులు వస్తాయి. అట్లనే మన దగ్గర ఒకరు జాయిన్ అయితే వాళ్ళకి మనకి డబ్బులు వస్తాయి వాళ్ళు జాయిన్ అయినందుకు. సో వాళ్ళకి మనం బండిల్ సేల్ చేసినందుకు మనకు ఒక వెబ్సైట్ మనకి కమిషన్ ఇస్తుంది. ఓకేనా? That's it. అంతా చెప్పేశాను నాకు తెలిసి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. అండ్ బండిల్స్లో ఉన్న డీటెయిల్స్, లైక్ బండిల్స్లో ఉన్న కోర్సెస్ డీటెయిల్స్ కావాలి మాకు, మేము డీప్గా తెలుసుకోవాలి అనుకుని కూడా మీకు అనిపిస్తే, అంటే మీరు తెలుసుకోవాలని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, బండిల్స్ డీటెయిల్స్ ఫుల్ వీడియో చేయండి అని. నేను అది కూడా చేస్తాను కుదిరినప్పుడు. అండ్ కామెంట్స్ వస్తేనే చేస్తాను, లేదంటే చేయను. ఎందుకంటే అనవసరమైన ఇన్ఫర్మేషన్ పెట్టి మనం ఎందుకు జనాల్ని ఇబ్బంది పెట్టడం. సో ఫైనల్లీ ఇన్ఫర్మేషన్ అంతా చెప్పేశాను. మ్యాక్సిమం 99% ఇంతే ఉంటుంది. ఒకవేళ ఇంకేమైనా నేను మర్చిపోతే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తిగా చూసి నాకు హెల్ప్ చేయండి. అండ్ నేను మీ దగ్గర నుండి కోరుకునేది ఒక్కటే, ఒక లైక్, ఒక షేరు. వీడియో కూడా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నాకు యూజు, మీకు యూజు. వీడియో పూర్తిగా చూడకుండా ప్లీజ్ అస్సలు కాల్స్ చేయొద్దు. లాస్ట్ వీడియో పెట్టిన తర్వాత నేను ఈ వీడియో పెట్టడానికి ఇంత గ్యాప్ ఎందుకు ఇచ్చాను అంటే, మయూరాలో జాయిన్ అవ్వాలని చాలామంది కాల్స్ మెసేజెస్ చేశారు. నేను వీడియోలో క్లియర్గా చెప్పాను, అయినా కూడా మళ్ళీ కాల్స్ చేసి ఇది ఇలా ఎందుకు అది అలా ఎందుకు అంటే నేనేం చేయలేను కదా. నేను అస్సలు ఆ కాల్స్ మెసేజెస్ హ్యాండిల్ చేయలేకపోయాను. లైక్ చాలామంది ఏదో చెయ్యాలి అని చేసిన వాళ్ళే తప్ప ఇంట్రెస్టెడ్ పీపుల్ చాలా తక్కువ మంది. సో ప్లీజ్ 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 మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఫస్ట్ వాట్సాప్లో టెక్స్ట్ చేయండి. మయూరా కోసం జాయిన్ అవ్వాలనుకుంటే మయూరా గురించి, బిజ్గురుకుల గురించి జాయిన్ అవ్వాలనుకుంటే బిజ్గురుకుల గురించి, ఓకేనా? మీరు మీ డీటెయిల్స్ షేర్ చేస్తే నేను చెప్తాను. My God, ఒక ఇంపార్టెంట్ పాయింట్ మర్చిపోయాను. మయూరాలో జాయిన్ అవ్వాలి అంటే మనకి పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ ఇవి ఏమీ అవసరం లేదు. డైరెక్ట్ సెల్ఫ్ ఆర్డర్ పెట్టుకుంటే జాయిన్ అయిపోవచ్చు. బట్ బిజ్గురుకుల్లో అలా కాదు.
ఇది ట్రస్టెడ్ కంపెనీ కాబట్టి అండ్ ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్ కాబట్టి అండ్ ఇది ఒక గవర్నమెంట్ సర్టిఫైడ్ కాబట్టి మన Aadhaar card, PAN card details ఖచ్చితంగా తీసుకుంటారు. అవి కూడా ఉండాలి. మళ్ళీ జాయిన్ అయ్యే టైంలో ఇదెందుకు అదెందుకు అని అడగకండి. సో ఇది ఒక educational platform and government certified కాబట్టి ఖచ్చితంగా అడుగుతారు ఈ information, PAN card, Aadhaar card. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.